హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఈరోజు అయితే మరి ఒక మార్కెట్ అంటే మేకపోతుల మార్కెట్కి అయితే మేము రావడం జరిగింది. ఒక ఫంక్షన్ నిమిత్తం మేకపోతు కొనుగోలు చేయడానికి అయితే ఇక్కడ రావడం జరిగింది. చూపిస్తున్నా చూడండి ఈ మార్కెట్ విశేషాలు. ఇక్కడ మార్కెట్లో ఏ విధంగా అయితే ఈ అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నాయి అన్న విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తున్నా. ఎవరికైనా
చూస్తున్నారుగా, గొర్రెల మేకల వర్తక సంఘం తాడేపల్లిగూడెం. ఇది ప్రస్తుత పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సమీపంలోని చిన్న తాడేపల్లి దగ్గర మేకలు గొర్రెల వర్తక సంఘం ఆధ్వర్యంలో ప్రతి శనివారం నిర్వహిస్తున్నటువంటి సంత. ఈ సంత కార్యక్రమంలో పరిసర ప్రాంతంలోని ఈ గొర్రెల కాపర్లు, మేకల కాపర్లు తమ తమ మేకలను గొర్రెలను తీసుకుని వచ్చి ఇక్కడ అమ్మకాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మార్కెట్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కూడా ఈ శనివారం మార్కెట్ తాడేపల్లిగూడెంలో జరిగేటటువంటి శనివారం నాడు మేకల గొర్రెల మార్కెట్కి చాలా సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా తమ మందలను తీసుకొచ్చి ఇక్కడ విక్రయాలను అయితే జరుపుతూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో ఏ ఫంక్షన్ చూసినా ఎన్వి లేకుండా ఫంక్షన్ అయితే చేయట్లేదు. ఇది కామన్, అంటే డైలీ ఎన్వి తినే ప్రస్తుత రోజులలో ఈ జీవాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. అదే రకంగా కొంతమంది అయితే మొక్కుబళ్ళకు కొంతమందికి కొనుగోలు చేస్తూ ఉంటారు. మొక్కుబళ్ళే కాకుండా వివిధ చిన్న ఫంక్షన్ మొదలుకొని పెద్ద ఫంక్షన్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వేట మాంసం లేకుండా ఏ ఒక్కరు కూడా ఫంక్షన్ అయితే చేయట్లేదు. ప్రస్తుత రోజులలో ఈ విధంగా ఫంక్షన్లు మారితే మారినాయి అనడంలో అతిశయోక్తి అయితే లేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అన్ని రకాలు అన్ని రకాలకు సంబంధించినటువంటి మేకలు, గొర్రెలు. ఇవన్నీ గొర్రెల మందలు, అంటే గొర్రెలకు సంబంధించిన గొర్రె పోతులు, గొర్రెలు, మేకపోతులు, మేకలు, మేకపిల్లలు, ఇలా తమ తమ మందలను తీసుకుని వచ్చి ఇక్కడ ఈ మార్కెట్ నందు అయితే విక్రయాలు జరుపుతూ ఉంటారు. చాలా తక్కువ ధరకు, అంటే బల్క్గా నాలుగైదు జంతువులను కొనుక్కోవాలన్న ఉద్దేశంతో, అంటే ఒక ఫంక్షన్కి నాలుగు నుండి పది వరకు కొనుగోలు చేయాలనే ఒక ఆలోచన కలిగిన ఎవరైనా సరే తాడేపల్లిగూడెం, ప్రస్తుత పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ప్రతి శనివారం మరియు సోమవారం ఈ యొక్క మార్కెట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఈ మార్కెట్లో సరసమైన ధరలకే ఈ మేకపోతుల లావాదేవీలు అయితే కొనసాగుతూ ఉంటాయి. ఎవరైనా సరే మీకు వేట మాంసంతో వేట మాంసంతో ఫంక్షన్ చేయాలన్న ఆలోచన కలిగిన ఎవరైనా సరే ఈ యొక్క సంత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. చూస్తున్నారుగా, ఇవన్నీ వాహనాలు, ఈ మేకలను గొర్రెలను తీసుకొచ్చినట్టు వాహనాలు. ఈ యొక్క మార్కెట్కి సుదీర్ఘ ప్రాంతాలైనటువంటి హైదరాబాదు, కాకినాడ, విజయవాడ ఇలా చాలా సుదీర్ఘమైన ప్రాంతాల నుంచి కూడా వెహికల్స్ ద్వారా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇందులో పెంపుడు మేకలు అంటే ఫారం పోతులని, నాటుపోతులని, వివిధ రకాలైనటువంటి జాతులకు సంబంధించినటువంటి మేకలను గొర్రెలను కూడా ఇక్కడ తీసుకొచ్చి విక్రయాలు జరుపుతుంటారు. చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా వీటిని తీసుకొచ్చినటువంటి వాహనాలు. ఇక్కడ ఈ ప్రాంగణంలో టిఫిన్ సెక్షన్ కూడా పెట్టారు. మేమైతే వచ్చాం కానీ బేరంతో ఇంకా సరితోక మేము ఇంకా అటు ఇటు తిరగవలసిన పరిస్థితి చూస్తున్నాం. మాకొక ఇరవై కేజీల పోతు అయితే సరిపోద్దన్న ఉద్దేశంతో ఇక్కడ చిన్న ఫంక్షను ఫంక్షన్కి ఒక పోతు నిమిత్తం, అంటే మా బంధువుల ఇంట్లో జరిగే చిన్న ఫంక్షను, రేపు సోమవారం నాడు జరిగే ఈ ఫంక్షన్కి ఈ పోతుని తీసుకెళ్లాలని ఈరోజు శనివారం ఉదయమే ఇక్కడ రావడం జరిగింది. చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా గొర్రెలతో పాటు మేకలు, మేకలతో పాటు గొర్రె పిల్లలు, మేక పిల్లలు, మేకపోతులన్నీ కూడా ఒక్కొక్క
ఈ ఫంక్షన్ అంటే ఇప్పుడు ఏ ఫంక్షన్ చూసుకున్నా సరే మేక మాంసం అంటే మేకపోతులను కొనుగోలు చేసుకుని వాటిని ప్రతి ఫంక్షన్కి మేకపోతులను కోసి పెట్టడం జరుగుతూ ఉంది. ఎన్వి ప్రియులు అంటే నాన్ వెజ్ సంబంధించి. అలాంటి అంటే మా బంధువులు ఇంట్లో ఎంగేజ్మెంట్ నిమిత్తం ఈ మేకపోతులు కొనడానికి అయితే వచ్చాము. దీని యొక్క విశేషాలన్నా నేను పూర్తిగా మీకు తెలియజేస్తా ఉంటా. మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ఈ మార్కెట్ ఎక్కడుంది ఏంటి అనే విషయాలు కావాలంటే ఈ వీడియోని మీకు అందిస్తున్నా, చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ రేట్లు అయితే చాలా అధికంగా చెప్తున్నారు. చిన్న పోతులు కూడా పదివేలు పదివేలు పైనే చెప్తున్నారు. చూద్దాం మరి మాకు కావాల్సిన పోతు ఇంచుమించు ఒక ఇరవై కేజీల పోతు అయితే దానికోసం ఎదురు చూస్తున్నాం. ఇరవై కేజీల పోతు అనే పాటికి ఇరవై వేలు పైన చెప్తున్నారు. చూద్దాం మరి ఎవరి దగ్గర కొనుగోలు చేస్తామో. ఇంతకీ మార్కెట్ ఎక్కడ ఉంది ఏంటనే విషయాలు కూడా మీకు పూర్తిగా వీడియో రూపంలో చేస్తా, చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఈ పోతునైతే తీసుకున్నాం. ఈ పోతు ఖరీదు వచ్చేసి పదహారు వేల రూపాయలు. ఏది ఏమైనా రేట్లు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. ఉంటా.